హలో దేవు దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం పెట్టొచ్చు కదండి మీ పేరు రాదా కాదా సీత గీత జ్యోతి హేమండి మీరేదో వంకతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటావు పో చెప్పనా ఇందాక ఫస్ట్ టైం చూసాను చూడు ఏంటి ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నీకు ఎవడైనా అతడు అలా కాదు నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయికి అలా నంబర్ ఇచ్చేస్తారేంటి హలో ఇప్పుడు అమ్మాయిని నంబర్ అడిగితే తప్పు గానీ అమ్మాయికి నంబర్ ఇస్తే తప్పేంటండి ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మీరు ఎట్లేదు అనుకోండి నేను ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద అయినా అనుకోండి అయినా ఇవాళ చేయకపోవచ్చు రేపు చేయొచ్చు ఎల్లుండి చేయవచ్చు అసలు ఏంటి థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను మిల్లలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైడ్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో రెండోసారి కనిపిస్తే డ్రెస్ ఏంట్రా టక్ కోసం టక్ ఏంటి లుక్ కోసం హలే రే అలే షేక్స్ యూర్ షేక్ షేకింగ్ మ్యాన్ రే హాలే ఎక్కడ ప్రిన్సిపల్ షూటింగ్ We'll meet later. Mr. Principal, you don't take respect. I don't mind, but give respect. Ali, are Ali? What is this? Are is that my surname? Kotha ka Hindi lecturer. and time table lady. Hello. Hello. did you secure that? Not this drawer. I mean your table, table drawer. See it's there. It's there. You it don't look your surrounding. You don't look your table. You showed it me like a panic.

మీట్ మిస్టర్ రిషి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ గారు కొత్త అంటున్నారు అంటే మామూలు కొత్త కాదండి ఇంకా రిపని కట్టింగ్ కూడా అవ్వలేదు అంత కొత్త చంపేశారు ఎగిన క్లాస్ కి వస్తానండి వాట్ అమ్మా వాట్ క్లాస్ యు ఆర్ టాకింగ్ అమ్మా ఆ అంబ సుబ్రహ్మణ్యం గారిని తెలుగు లెక్చరర్ ఓహో నమస్తే అండి చూడమ్మా థింగ్స్ వోట్ హ్యాపెన్ లైక్ యు థింక్ అమ్మా ఏదో ఒక భాషలో మాట్లాడండి సుబ్రహ్మణ్యం గారు కన్ఫ్యూజింగ్ గా ఉంది ప్లీజ్ తెలుగే సరిగ్గా వినరు ఇక హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చి కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మేరే ఛాత్రి మేరే ఇంతసార్ కర్ రహే హోంగే ఆ ఉదర్ నై ఇదర్ శుక్రియా అబ్బా పొంగిన చత్రం హిందీ నీ అసలు పేరు ఆలీనా ఆల్ ప్యాచ్ అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచుల్ వేసేవాడు అదే చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచుల్ కి నో చెప్పి ఆల్ ప్యాచ్ నో ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ యా క్యాంపస్ ఫస్ట్ అయి ఉంటావు ఏ యు బై పట్టిసా ఐ లైక్ యు మరి కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫట్ ఓ డాంట్ ఫీల్ మచ్ హ్యాపెన్ కమ్ ఓ షిట్ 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 నెక్స్ట్ ఫెలోస్ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావు ఎవరు పేరు దోలన ఐస్రో డ్రిల్ మాస్టర్ అడిం పిల్లలు పిల్లల కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాడు కూడా ఇరిటేషన్ దెప్పిం నీకు ఇంట్రడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారి అబ్బాయి గారు అడుగుతున్నారు ఓసారి కలిసి వెళ్దామని వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి ఆ అమెరికానా అమలపురం వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్ తో అమ్మాయిని ఆపలేకపోతున్నాం బాబా సర్లే అని నీకెత్తు గాని ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏమండో ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి థ్యాంక్స్ అండి వీడు క్యాచ్ ఆ డౌట్ అండి బామర్ది నీ హిందీ లెక్చర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్ గా ఉన్నాడు ఎవడ రీడు ఆ రీడు అడకండి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ హిందీ లెక్చర్ అయ్యా నువ్వేంటరా నాకు మర్యాదలు నేర్పుతున్నావు నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమ్మనాబుద్ధి తిట్టొచ్చా పదరా సెటిల్ చేసుకున్నా మీ గురి ఇటు పెట్టండి నన్ను వదిలేండి చూసావా అది మన పంచి పవర్ నాలికతో నలిపేస్తా నాగేశ్వరరావు గారు నాకు పంచులేసే ఇష్టమే కానీ నా మీద పంచలేస్తే పళ్ళు రాలే మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్ళంతా దోలే పంచలేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో వినమరా ఓ వినరా ఇలా దొరికేసారి పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ని మన అరేంజ్మెంట్స్ కి అన్న చాక్ అవ్వాలే ఏం జామ్ చేసినా ఏంటి సరేంది ట్రాఫిక్ ఏం ప్రాబ్లమ్ ఏయ్ ఇయ్యాల అన్న హ్యాపీ బర్త్డే అన్న రావాలి ఏక్ కొయ్యాలే అప్పుడు మీరు అందరు ఇడికేం పోవాలి అనా ఎవడో వస్తుండనా ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంటారా ఆ తప్ప కదా తీయాలి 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 మొత్తం తీయాలే నా గీట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసం ముందని పీక ఇవన్నీ మీరే పట్టించుకోవద్దు ఇప్పుడు పట్టుకున్నాడు కాసేపు బాగాతే కాళ్ళు పట్టుకుంటాడు ఏమ్రా అలా చేస్తున్నావా

రోడ్ మీద పెట్టుకోవద్దు ఇంట్లో పెట్టుకోవాలి మీ గాయ్స్ నేను అసలు మీ మాస్టర్ నే కాదు అని మీరు అనుకోవాలి మీరు అసలు నా స్టూడెంట్స్ ఏ కాదు అని నేను అనుకోవాలి మనందరూ ఫ్రెండ్స్ లా బాగా కలిసిపోవాలి అలా అయితే నేను ఎరా అనొచ్చా ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వమన్నా అని అలా ఫిక్స్ అయ్యాం అనొచ్చు అను అనరా సార్ అది నేను అంటున్నానుగా నువ్వు అనో అను సారీ సార్ సారక్కర్లేదు సారీ చాలు కు చాప్ యా రాకుండా కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా అలాంటివాళ్ళు చదువు ఇచ్చినా తీసుకోకూడదు ఏడిస్ పిరికి ఏదో ఇక పాయింట్కి వస్తే రోజు ఒకే క్లాస్ రూమ్లో బోర్ పడుతుందని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను కొత్త విషయాలు కొత్త పరిచయాలు తెలియని కొత్త ఎనజీని ఇస్తాయి రైట్ ఇక్కడ బోర్ బోర్బడతాయి క్యాంటీన్ క్యాంటీన్లో బోర్బడతాయి మ్యూజిక్ హాల్ అక్కడ బోర్ బోర్బడేస్తాం నీకు టీసీసీ చేస్తాను పంపిస్తావు యూ విల్ సెండ్ అమ్మా యూ విల్ ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటకు పంపిస్తావు ఏంటి సార్ నేను చేసిన తప్పు ఇది విశ్వ కవి కాన్సెప్ట్ శాంతి నికేతన్ గురించి విన్నారా అండ్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారా ఎగ్జాక్ట్లీ కనీసం ట్యాగోర్ గీతాంజలి కవర్ పేజ్